హాయ్ అండి అందరికీ, welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన special Andhra style cool cool and healthy badam milk చేస్తున్నాము. హాట్ సమ్మర్లో అయితే చిల్ అయ్యేలా quick and easy refreshing drink ఇది. చిక్కగా కాస్త ఎక్స్ట్రా స్వీట్నెస్తో అసలు ఎండాకాలంలో కూల్ కూల్గా ఎంజాయ్ చేసే రెసిపీ కావాలనుకుంటే ఈ డ్రింక్ తాగి తీరాల్సిందే. ఒక్క గ్లాస్ చాలు, మండే ఎండల నుంచి చల్లగా ఉపశమనాన్ని ఇచ్చేటువంటి the best recipe. చాలా చాలా సింపుల్, కానీ కొన్ని కొన్ని టిప్స్ స్టెప్స్ ఫాలో అయితే ఎగ్జాక్ట్ టేస్ట్ వస్తుంది. మరి టేస్టీ అండ్ యమ్మీ రిఫ్రెషింగ్ డ్రింక్ని మీ చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చి తీరుతుంది. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 40 లేదా తగినన్ని బాదంని శుభ్రంగా వాష్ చేసి వాటర్లో 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా బాదం బాగా నానిన తర్వాత పై తోలు మొత్తం తీసేసుకోవాలి. ఇలాగే అన్నింటికి తీసేసుకొని మరోసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచాలి. ఇంకా స్టవ్ మీద ప్యాన్లో 500 ml full fat milk వేసి బాయిల్ చేసుకోవాలి. ఈలోపు బ్లెండర్ జార్లో ముందుగా నానబెట్టుకున్న బాదము కొన్ని పాలు వేసి స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పేస్ట్ చేసుకొని ఉంచాలి. పాలు ఈ టైప్లో బాయిల్ అవుతూ ఉండగా మిక్స్ చేస్తూ మరో 8-10 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా పాలు కాస్త చిక్కపడ్డాక 2 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని బ్లెండ్ చేసుకున్న బాదం పేస్ట్ కొద్దిగా కుంకుమ పువ్వుని కూడా యాడ్ చేసేసి మిక్స్ చేస్తూ ఇంకాస్త చిక్కపడనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి గ్లాస్ జార్లో వేసి 1 అవర్ పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. కరెక్ట్గా 1 అవర్ తర్వాత బాదం మిల్క్ని కూల్ కూల్గా గ్లాస్లో వేసి టాపింగ్కి సాఫ్రాన్ని స్ప్రింకిల్ చేసి సర్వ్ చేసాం. ఈ బాదం మిల్క్ అయితే అచ్చం మనం బయట కొనుక్కునే ఫ్రూట్ జ్యూస్ స్టాల్లో లాగా చిక్కగా చాలా బాగుందండి. చిన్నపిల్లలకైతే చాలా బాగా లైక్ చేస్తారు. ఇలా కూల్ కూల్గా ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే ఇమ్మీడియట్గా తాగారంటే ఆ ఫ్రెష్నెస్ కిక్కే వేరు. ఎండాకాలంలో అయితే డిన్నర్ బ్రేక్ఫాస్ట్ వేళల్లో ఒక గ్లాస్ చప్పున తాగండి, ఎంత హాయిగా ఉంటుందో మీరే గమనిస్తారు. నచ్చిందా మన రెసిపీ? మరి రెసిపీని ఫాలో అయిపోండి. కూల్ కూల్ అండ్ యమ్మీ బాదం మిల్క్ని హ్యాపీగా ఇంట్లోనే ఎంజాయ్ చేస్తారు. ఈ టేస్టీ అండ్ హెల్తీ రిఫ్రెషింగ్ డ్రింక్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ఇష్టపడి మరీ తెచ్చుకుంటారు, చంపి మరీ ఏడుస్తారు, ఏమిటది? ఆనియన్.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.